శ్రీశైల మహాక్షేత్ర విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన సమాజం గ్రూపు ప్రక్షాళన కోసం గ్రూపు సభ్యులకు పేరు పేరున మా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈ గ్రూపులో మన గ్రూపులో మన విశ్వబ్రాహ్మణ సత్రం రొమ్ముదాతలు ఉన్నారు, మన అధ్యక్షులు ఉన్నారు, ప్రధాన కార్యదర్శులు ఉన్నారు, కమిటీ మెంబర్లు ఉన్నారు. అదేవిధంగా మన శ్రీశైల విశ్వబ్రాహ్మణ సత్రం అభివృద్ధికి ఆర్థిక సహాయం అందించిన దాతలు ఉన్నారు, సేవలు చేసిన వారు ఉన్నారు. అదేవిధంగా మాజీ అధ్యక్ష కమిటీ సభ్యులు ఉన్నారు. రేపు ఇరవై తొమ్మిదో తారీఖు జరిగే రౌండ్ టేబుల్ సమావేశానికి పదమూడవ తారీఖు మన శ్రీశైల మన అన్నదాన సత్ర ప్రెసిడెంట్ అయిన శ్రీ ముత్తులూరు బాలయ్య గారికి మాజీ అధ్యక్షులుగా ఒక వినతి పత్రం ఇచ్చాం, మన సత్రంలో జరిగినటువంటి సమస్యలు పరిష్కారం చేసుకున్నటకు. కానీ వారు ఈ రోజు వరకు కూడా, ఇప్పుడు తొమ్మిదిన్నర కావస్తుంది, ఇంతవరకు కూడా ఎటువంటి అనుమతి ఇచ్చినట్లు కానీ, ఏ ఒక్క మెసేజ్ కానీ, ఏ ఉత్తరము కానీ ఇంతవరకు మాకు ప్రత్యుత్తరాలు కానీ ఒక ఫోన్ ద్వారా కానీ ఏమీ సమాచారం అందించలేదు. మేము రౌండ్ టేబుల్ సమావేశం మన సత్రంలో జరిగినటువంటి సంఘటనల గురించి చర్చలు జరపాలి అంటే మన శ్రీశైల అన్నదాన సత్రం సమాజం అధ్యక్షులు ఉండాలి. మన దాంట్లో జరిగినటువంటి సంఘటనలు వివరణ తెలియ తెలపాల్సిన అవసరం అధ్యక్షుల కమిటీకి ఉంది. వారు ఇంతవరకు ఏమీ స్పందించకుండా, ఏం పరిష్కారం చేసుకోవడానికి ముందుకు రాకుండా ఉండడం చాలా విడ్డూరంగా ఉంది. దానికి వారికి ఏమనాలో మనకు అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే మేము తప్పు చేశామని అనుమతి ఇవ్వకుండా ఉన్నారా, లేకుంటే మేము ఏమి చేసినా చెల్లుతుంది, మాకు సీనియర్ న్యాయవాది గారు అండగా ఉన్నంత వరకు మేమేమైనా చేయగలుగుతాం అనే ధైర్యం కొద్ది ఉన్నారా, లేదంటే ఇప్పుడు ఉండే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాకు అండగా ఉంది అని అనుకుంటున్నారా? మాకు సమాచారం అందింది, DEVAPOOJA DHANUNJAYA ACHARI వైఎస్ఆర్సీపీ అక్కడికి వస్తే పోలీసుల ద్వారా ఏదో కేసు పెట్టి అరెస్టు చేపిస్తామా అని చెప్పారంట. ఇది ఎంతవరకు సమంజసం? మన శ్రీశైల అన్నదాన సత్రానికి పార్టీల రంగు పూయకూడదు.
మనం శ్రీశైల విశ్వబ్రాహ్మణ సత్రానికి విశ్వబ్రాహ్మణులందరూ ఒకటే. ఉన్నత అధికారులు కానీ, ఉన్నత స్థాయిలో ఉన్నారు కానీ, ధనికులు కానీ అని కానీ, పేదవాడు అనేది కానీ, కార్మికుడు కర్షకుడు అనేది లేకుండా, తేడా లేకుండా సోదర భావం కొద్ది ఏర్పాటు చేసిన శ్రీశైల అన్నదాన సత్రం సమాజం. ఎందుకంటే శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనకు వచ్చే భక్తులకు వసతి సౌకర్యాలు, భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఒక నిబంధనలతో కూడినటువంటి రాబోయే తరంలో ఒక బైలాను తయారు చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసి తొమ్మిది బై తొమ్మిదో నంబర్ రిజిస్ట్రేషన్ చేయడం అనేది పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో. వీటన్నిని విస్మరించి, బైలాను విస్మరించి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతవరకు సమంజసము? రేపు మీటింగు రౌండ్ టేబుల్ సమావేశంలో ఇవల్ల చర్చలు జరుపుతారని అనుమతి ఇవ్వకుండా ఉన్నారా లేక ఏమో మనకు అర్థం కావడం లేదు. కావున మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇంతవరకు ఏ అనుమతి లేనందున మేమేం చేయాలో అర్థం కాకుండా ఉంది. దానికి రూముదాతలు మీరు ఏం చేయాలో మీ సొంతమైన నిర్ణయం తీసుకొని గ్రూపులో చర్చలు జరిపితే బాగుంటుందని కూడా మీకు విన్నవించుకుంటున్నా. DEVAPOOJA DHANUNJAYA ACHARI, మాజీ అధ్యక్షులు, శ్రీశైల అన్నదాన సమాజం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.